శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ గురుదేవ దత్త. కొద్ది రోజుల్లో ఈ సంవత్సరంలో ఆషాఢ మాసం సమాప్తం కాబోతుందండి. తర్వాత వచ్చేది శ్రావణ మాసం. అంటే శివారాధన, శివ పూజలు, శివాభిషేకాలు, ఈ విధంగా శివానుగ్రహాని కోసమే మనము శివ పూజలన్నీ చేసే మాసము శ్రావణ మాసం మొదలు కాబోతుంది. అయితే ఆషాఢ మాసము అయిపోతుంది కాబట్టి ఆషాఢ మాసం యొక్క కథని ఈరోజు తెలుసుకుందాము. ఈ కథను సాక్షాత్తుగా బ్రహ్మ చెప్తున్నాడు. త్రేతాయుగంలో ఒక మంచి దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎప్పుడూ దైవారాధనలో, దైవ చింతనలో ఉంటూ ధార్మిక కార్యాలు నెరవేర్చుకుంటూ వాళ్ళ వాళ్ళ యొక్క ఇంటి పనులు, బయట పనులు చేసుకుంటూ ఎంతో సంతోషంగా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా ఒకరి పట్ల ఒకరికి ప్రేమాభిమానాలతో పాటు గౌరవం ఇచ్చిపుచ్చుకుంటూ ఉండేవాళ్ళు. ఆ ఇంటి యజమాని పేరు పైంజవుడు. అతను తన వ్యాపారంలో మంచిగా చూసుకుంటూ తన వ్యాపార అభివృద్ధి కోసము ఎంతగానో కష్టపడి తను వృద్ధిలోకి వచ్చాడు. అయితే తను ఒక ధనవంతుడిగా మారిపోయాడు. అదేవిధంగా తనకు తెలిసిన వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళ అందరికీ కూడా వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి అని కిటుకులు చెప్తూ వాళ్ళందరినీ కూడా వృద్ధిలోకి తెస్తూ ఉండేవాడు. ఈ విధంగా వాళ్ళిద్దరూ దైవ సేవనతో పాటు ఇరుగు పొరుగు మనుషులతో కూడా ఎంతో ప్రేమాభిమానాలతో ఉండేవాళ్ళు. అయితే కొంతకాలానికి వాళ్ళిద్దరికీ ఇద్దరు మగపిల్లలు పుట్టడం జరిగింది. వాళ్ళు పెరిగి పెద్దగై వాళ్ళు కూడా ధార్మిక చింతనతో పాటు మంచి సుగుణవంతులుగా ఉంటూ వాళ్ళు కూడా ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండేవాళ్ళు. ఈ విధంగా ఆ ఇంటి యజమానులైన అత్తమామలు ఎప్పుడూ కూడా శీతాకాలంలో వెచ్చని వస్త్రాలను, ఎండాకాలంలో మంచి కుండలను, ఇంకా చల్లని వస్త్రాలను అట్లా దానం చేస్తూ ఉండేవాళ్ళు. ఇంట్లో ఎప్పుడూ ధనము, ధాన్యము, ధన భండాగారము ఎప్పుడు నిండుగా ఉండేది. ఆ ఇల్లు ఎప్పుడు సంతోషంతో ధనధాన్యంతో తులతూగుతూ ఎంతో ఆనందంగా చూసిన వాళ్ళకి రెండు కళ్ళు చాలవన్నట్టుగా ఆ ఇల్లు ఎప్పుడు పచ్చగా కలకలలాడుతూ ఉండేది. ఒకరోజు అటువైపుగా వెళుతూ ఒక ముని, గాలవ్ ముని అనే ఒక మునీశ్వరుడు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ ఇంటికి రాగానే ఈ దంపతులిద్దరూ కూడా ఆ మునీశ్వరునికి స్వాగతం పలికి ఆసనం వేసి ఎంతో నిష్ఠా నియమాలతో, భక్తి శ్రద్ధలతో అతనిని ఆసనం మీద కూర్చోబెట్టి నమస్కరించి పూజించి విందు భోజనం పెట్టి ఆ తర్వాత ఆ మునీశ్వరుని యొక్క ఆశీర్వచనం తీసుకోవడం జరిగింది. ఇదంతా చూసిన ఆ దంపతులు, నేను ఎంతగానో పుణ్యం చేసుకుంటే గాని ఈ మునీశ్వరుడు మీలాంటి బ్రాహ్మణోత్తముడు మా ఇంటికి వచ్చి ఈ విధంగా మమ్మల్ని ఆశీర్వదించడం మా జన్మ పుణ్యము అని అంటారు.
ఇదంతా చూసిన ఆ మునీశ్వరుడు ఎంతో సంతోషించి ఆ దంపతులిద్దరితో అంటాడు, హే దంపతులారా, మీరు పుణ్య దంపతులు. మీ యొక్క విందుని స్వీకరించడం వలన నాకు కొంచెం అలసట తీరినట్టుగా అనిపిస్తుంది. అయితే నువ్వు కుశలంగా ఉన్నావా? నువ్వు దేవుడి పట్ల చూపే భక్తి నిజమైనదేనా? నువ్వు ఏదైతే ధనం దానంగా ఇస్తున్నావో ఇష్టపూర్వకంగానే ఇస్తున్నావా? నేను ఎందుకు అడుగుతున్నాను అంటే ఇంతటి అపారమైన ప్రపంచంలో మానవులతోని నువ్వు ఏ విధంగా ఇబ్బంది పడడం లేదు కదా అని అడుగుతాడు. దానికి ఆ పైంజవుడు, లేదు లేదు స్వామి, నేను అన్నీ నా ఇష్టపూర్వకంగానే చేస్తున్నాను. ఇదంతా సాక్షాత్తు విష్ణుమూర్తే చేయిస్తున్నాడు అని కూడా నేను నమ్ముతున్నాను అని ఎంతో ప్రేమపూర్వకంగా చెప్తాడు ఆ మునీశ్వరుడికి. మునీశ్వర, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు అని అడుగుతాడు పైంజవుడు. అప్పుడు ఆ మునీశ్వరుడు, నేను మొత్తము తీర్థాటనం చేసి వస్తున్నాను. ఇప్పుడు ఆషాఢ మాసము చాతుర్మాస దీక్ష తీసుకొని ఆ విష్ణుమూర్తి యొక్క కృప కోసము నేను ధ్యానంలో తపస్సులో ఉండాలని అడవిలోనికి వెళ్తున్నాను నాయనా అని చెప్తాడు ఆ మునీశ్వరుడు. అది విని పైంజవుడు ఎంతో సంతోషించి, స్వామి, నాకు కూడా చాతుర్మాస దీక్ష తీసుకోవాలని ఉంది. ఈ వ్రతాలని నేను ఏ విధంగా చేయాలో నాకు సెలవీయండి అని అడుగుతాడు. పైగా నేను ఒక శూద్రుడను, మరి నేను చేయవచ్చా విష్ణుమూర్తి పూజ, శాలిగ్రామ పూజ చేయవచ్చా అని అడుగుతాడు. నేను విన్నాను స్వామి, ఎవరైతే బ్రాహ్మణులు తప్ప మిగతా కులస్తులు శాలిగ్రామ పూజ చేయరాదు, స్త్రీలు కూడా శాలిగ్రామాను ముట్టరాదు అని అంటారు కదా, అందుకనే అడుగుతున్నాను స్వామి అని అంటాడు. అది విన్న మునీశ్వరుడు, హే మానవ విను, ఎవరైతే వేరే కులస్తులు ఎవరైనా సరే అసత్యం ఆడే వాళ్ళకి శాలిగ్రామ పూజ నిషేధము. సత్యవంతులు ఎవరైనా శాలిగ్రామ పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా పతివ్రత స్త్రీలు కూడా శాలిగ్రామ పూజ చేసుకోవచ్చు అని చెప్తాడు ఆ మునీశ్వరుడు. ఎవరైతే శాలిగ్రామకి పూజ చేసి శాలిగ్రామ పైన వేసిన తులసీమాలని తన నెత్తిపైన వేసుకుంటాడో అతనికి ఎన్నో జన్మల పాపము నశిస్తుంది అనేది కూడా వాస్తవమే. అదేవిధంగా శాలిగ్రామ ముందర దీపారాధన చేయడం వల్ల వాళ్ళకి యమపురిలో స్థానమే లేదు. ఏ మనుషులైతే శాలిగ్రామాన్ని పంచోపచారాలతో అంటే పంచామృతాలతో అభిషేకించి పుష్పార్చన చేసినట్లయితే వాళ్ళకి ఈ మనిషి యొక్క జీవితం నుండి ఈ మనిషి యొక్క జీవితంలో కలి ప్రభావం ఉండదు. అదేవిధంగా ఆ మానవుడు ముక్తిని పొందుతాడు అనేది సాక్షాత్తుగా విష్ణుమూర్తి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే తన మనసులోనే శాలిగ్రామాను నిర్మించుకొని పూజ చేసినా కూడా వాళ్ళకి ముక్తి లభిస్తుంది.
ఎవరైతే శాలిగ్రామకు తులసిమాల అర్పిస్తారో వాళ్ళకి కూడా ఎన్నో రెట్ల పుణ్యం లభిస్తుంది. తులసీమాత సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే. శాలిగ్రామ సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపమే. అందుకని తులసి దళాలతో శాలిగ్రామకు అర్చన, పుష్పార్చన, సుగంధ పరిమళాలతో, గంధములతో, పసుపు కుంకుమలతో విష్ణుమూర్తి ఆరాధన చేసినట్లయితే వాళ్ళకి తప్పక కోరిన కోరికలు నెరవేరి చివరికి ముక్తి లభిస్తుంది. ఈ చాతుర్మాస దీక్ష ఎవరెవరైతే చేస్తారో వాళ్ళ అందరికీ కూడా వచ్చే జన్మలో మంచి జన్మలు రావచ్చు, లేదంటే మోక్షం కూడా పొందే మార్గము కేవలము శాలిగ్రామ పూజ చేయడం వల్ల లభిస్తుంది అనేది నిజము అనేది ఆ మునీశ్వరుడు ఆ దంపతులిద్దరికీ చెప్తాడు. అయితే ఆ మునీశ్వరుడు ఇంకా దంపతులకి ఏ విధంగా చెప్తాడు? ఆ హరి యొక్క రూపాలు 24, నామాలు 24. మనకు సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ఆ 24 నామాలతో మనము పూజ చేసినట్లయితే తప్పక భక్తి మార్గంలోకి ప్రవేశించి చివరగా మనకి ముక్తిని ప్రసాదించేది, ఈ మనుష్య జన్మల్లో కలి ప్రభావం లేకుండా చేసేది మనకి చాతుర్మాస దీక్ష. తొలి ఏకాదశి నుండి మొదలు పెట్టుకొని 24 ఏకాదశులు 24 నామాలతో మనము సంవత్సరం మొత్తం మళ్ళీ తిరిగి తొలి ఏకాదశి వరకు ఏకాదశి వ్రతాలు చేసినట్లయితే మనము సంపూర్ణ ఫలితాన్ని పొందవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో, ఆషాఢమాసం యొక్క చాతుర్మాస దీక్ష, ఆషాఢమాసం కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ ద్వారా నా వీడియోస్ మీ వరకు చేరుకుంటాయి. ఇలాంటి ఎన్నెన్నో మంచి మంచి ధార్మిక కథలు, వ్రతాలు వినాలి, చూడాలి అనుకుంటే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.